నమస్తే, welcome to Uday news. నేను కళ్యాణి. ప్రేక్షకులకు ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు. వార్తల్లో హెడ్లైన్స్. సంక్రాంతికి నారావారిపల్లెకు చేరిన ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు కుటుంబం. నారా కుటుంబంతో పాటు సందడి చేసిన నందమూరి బాలయ్య ఫ్యామిలీ. మార్కాపురం కురిచేడుల్లో వైభవంగా జరిగిన మకర జ్యోతి దర్శనం. అయ్యప్ప స్వామి ఆలయాల్లో అధిక సంఖ్యలో దర్శించి తరించిన భక్తజనం. మార్కాపురం నెహ్రూ బజార్ సాయి మందిరంలో సంక్రాంతికి సేవా కార్యక్రమం. దాతల సహకారంతో వెయ్యి దుప్పట్లు పంపిణీ. ప్రకాశం జిల్లా వ్యాప్తంగా సంబరంగా సాగుతున్న సంక్రాంతి పర్వదినం. శాస్త్ర సాంప్రదాయాలు, బంధుమిత్రులతో సందడి నింపుకున్న కుటుంబాలు. నారావారిపల్లెలో ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు కుటుంబ సభ్యులు సంక్రాంతి సందడి చేశారు. ప్రతి ఏటా సీఎం చంద్రబాబు స్వగ్రామం నారావారిపల్లిలో సంక్రాంతి పండుగలు జరుపుకోవటం ఆనవాయితీగా వస్తోంది. ఈ క్రమంలో ఆదివారమే కుటుంబ సభ్యులు నారావారిపల్లెకు చేరుకోగా బాబు సోమవారం చేరుకుని సంక్రాంతి సంబరాల్లో పాల్గొన్నారు. ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కుటుంబ సభ్యుల రాకతో నారావారిపల్లెలో సందడి నెలకొంది. గ్రామంలో జరిగిన సంక్రాంతి సంబరాల్లో చంద్రబాబు పాల్గొన్నారు. ఇందులో భాగంగా నాగాలమ్మ, సత్యమ్మ ఆలయాల్లో ప్రత్యేక పూజలు నిర్వహించారు. నారావారి కుటుంబంతో పాటు నందమూరి బాలయ్య కుటుంబం కూడా సంక్రాంతి సంబరాల్లో పాల్గొన్నారు. మార్కాపురం పట్నం నెహ్రూ బజార్లోని శ్రీ షిర్డీ సాయి మందిరం ఆధ్వర్యంలో సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు ఆలయ వ్యవస్థాపక కార్యదర్శి గోపాలుని హరిహరరావు తెలిపారు. ఈ క్రమంలోనే దాతల సాయంతో ఈ రోజు వెయ్యి మంది పేదలకు దుప్పట్ల పంపిణీ కార్యక్రమం చేపట్టామని వివరించారు. మార్కాపురం పట్నం నెహ్రూ బజార్లోని శ్రీ షిర్డీ సాయి మందిరంలో పేదలకు దుప్పట్ల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. శాసనసభ్యులు జంకె వెంకట్రెడ్డి, మాజీ శాసనసభ్యులు కెపి కొండారెడ్డి పాల్గొని దుప్పట్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ అధ్యక్షుడు పేరం సత్యనారాయణ, ఉపాధ్యక్షుడు రామడుగు బాలకోటేశ్వరరావు, కోశాధికారి పిఎల్ఎస్వి నాగరాజు, ఆలయ కమిటీ సభ్యులు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఓం సాయిరాం. సద్గురు సమర్థ సద్గురు అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు సర్వజ్ఞుడు సర్వదేవతా స్వరూపుడైన ఆ సాయినాథుడు ఈ సంక్రాంతి పర్వదిన సందర్భంగా ప్రజలందరూ కూడా క్షేమస్థైర ఆయురారోగ్యాలు ప్రసాదించని ప్రార్థిస్తున్నాం. మన మందిరం తరపున ఆధ్యాత్మికంగా అనేక రకమైన అద్భుతమైన కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. అందులో భాగంగా సంక్రాంతి పర్వదినాన్ని పురస్కరించుకొని ఈరోజు మనము పేదలకు, నిరుపేదలకు, వృద్ధులకు, సాధువులకు, సన్యాసులకు, వికలాంగులకు ఇలాంటి వారందరికీ కూడా సంక్రాంతి పర్వదినాన్ని పురస్కరించుకొని ఈ చలికాలంలో ఒక వెయ్యి మందికి దుప్పట్ల పంపిణీ కార్యక్రమము ఏర్పాటు చేశాం.
అతి త్వరలోనే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ప్రకాశం జిల్లాలో పర్యటించనున్నారని ఆ పార్టీ నాయకులు డాక్టర్ నారాయణ తెలిపారు. జనసేన పార్టీకి ఎన్నికల సంఘం కేటాయించిన గాజు గ్లాసు గుర్తును ప్రతి ఒక్కరికి తెలియజేయాలని కోరారు. జనసేన పార్టీ అధికారం చేపట్టిన వెంటనే అమలు చేసే పథకాలను ప్రజల్లోకి తీసుకెళ్లాలని సూచించారు. ప్రకాశం జిల్లా గిద్దలూరు నియోజకవర్గం రాచర్ల మండలం గౌతవరంలో జెండా ఆవిష్కరణ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జనసేన పార్టీ నాయకులు హైకోర్టు న్యాయవాది బెల్లంకొండ సాయిబాబు, డాక్టర్ ఉలువల బాలవెంకటనారాయణ పాల్గొన్నారు. గౌతవరం బస్టాండ్ సెంటర్ వద్ద ఏర్పాటు చేసిన జనసేన జెండాను అనంతరం జనసేన పార్టీ క్యాలెండర్ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా బెల్లంకొండ సాయిబాబు మాట్లాడుతూ జనసేన పార్టీ ప్రజామేలు కోసం స్థాపించిందన్నారు. అనంతరం డాక్టర్ నారాయణ మాట్లాడారు. ఈ కార్యక్రమంలో జనసేన సైనికులు మహమ్మద్ షా ఖాద్రి, చక్రి యాదవ్, రమేష్, ప్రసాద్, బాబు, శంకర్, వీరయ్య, రంగస్వామి, నాయబ్ పాల్గొన్నారు.
స్థానికంగా ఎన్నో సమస్యలు ఉన్నాయి. ఏ విధానాలైనా అధికార పార్టీలో ఉన్నటువంటి ఉండేటువంటి వ్యక్తులు ఎవరైనా బెదిరించినా మీ అందరికి అండగా నేను ఉంటున్నానని పవన్ కళ్యాణ్ గారి ఆశయాలు నిలపడం కోసం మేము వస్తున్నాం. ఇవాళ గ్రామంలో ఉన్నటువంటి యువకులంతా కూడా వాళ్ళ సొంత డబ్బులతో ఇవాళ ఖర్చు పెట్టి వీధి లైట్లు వేసినారంటే వాళ్ళకేం వాళ్ళ సర్పంచులు కాదు, వార్డు మెంబర్లు కాదు, జడ్పీటీసీలు కాదు, ఎంపీటీసీలు కాదు, కేవలం జన సైనికులు. ఈ గ్రామంలో ఎంతో మంది చదువుకొని ఉన్నతమైన స్థానానికి వెళ్ళారు. రేపటి భవిష్యత్తు కోసం ఏదైనా రాజకీయ పార్టీ వస్తే చూద్దామన్న ఉద్దేశంతో రెండు వేల పద్నాలుగులో జనసేన పార్టీ ప్రారంభించినప్పుడు చాలా సంతోషం వేసింది నాకు. కానీ ఆనాడు కొత్తగా ఉన్నటువంటి రాజకీయ విధానాలతో రాష్ట్రం విడిపోవడంతో గౌరవనీయులైనటువంటి పవన్ కళ్యాణ్ గారు ఆయన రాష్ట్రానికి అనుభవం ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారికి సపోర్ట్ చేస్తే బాగుంటుందన్నటువంటి ఉద్దేశంతో ఆయనతో పాటుగా స్థానికంగా ఉన్నటువంటి అభ్యర్థికి నేను ఇష్టం లేకపోయినా ఆయనతో తిరిగాను నియోజకవర్గం అంతా కూడా.
పట్టిసీమ పోలవరం మీద ఉన్న ప్రేమ వెలుగొండ ప్రాజెక్టు మీద ఉంటే ఎప్పుడో పూర్తయ్యేదని పెద్దదోర్నాల సిపిఎం నాయకుడు గాలి వెంకట్రామిరెడ్డి అన్నారు. సంక్రాంతికి ఎట్టి పరిస్థితుల్లో ఒకటో టన్నుల సొరంగం పనులు పూర్తి చేస్తామని చేసిన హామీని నిలబెట్టుకోవాలని ఆయన చంద్రబాబుకు తెలిపారు. ఎర్రగొండపాలెం, మార్కాపురం, గిద్దలూరులలో ప్రజలు తాగునీటికి అనేక ఇబ్బందులకు గురవుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. పెద్దదోర్నాల్లోని సిపిఎం కార్యాలయంలో గాలి వెంకట్రామిరెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పశ్చిమ ప్రాంతమైన వెలుగొండ ప్రాజెక్టు సంక్రాంతిలోపు పూర్తి చేస్తామని ఏపీ సీఎం హామీ ఇచ్చినా నెరవేరలేదని ఎద్దేవా చేశారు. ఈ కార్యక్రమంలో ఎర్రగొండపాలెం రైతు సంఘం అధ్యక్షుడు జగ్గంపూడి త్రిబుల్ రెడ్డి, సిపిఎం కాసిరెడ్డి పాల్గొన్నారు.
రాష్ట్ర ముఖ్యమంత్రి గారు స్వయంగా తాను సంక్రాంతి కల్లా నీళ్ళు ఇస్తాను, వెలుగొండ ఫ్యాక్టరీ నీళ్ళు ఇస్తానని హామీ ఇచ్చాడు. ఈ హామీ వాస్తవంగా ఈరోజు నె- నెరవేరాలా? కానీ వారి పరిస్థితి మనకు అందరూ కూడా చూస్తున్నాము. ఇది మరీ సమీపంగా అంటే ఈ కాలంలో జరిగే రెండు నెలల పని, అంటే ఆయన హామీ ఇచ్చిన, ఆయన ప్రకటించిన తర్వాత కనీసం వచ్చేసి ఒక కిలోమీటర్ పని కూడా జరగలేదు. రెండు పల్లాలు మాత్రం జరిగింది. ఆ విధంగా ఆయన ప్రకటన నెరవేరలేదు. తాట నీళ్ళ కోసం వచ్చేసి వెయ్యి కోట్ల రూపాయలు మార్కాపురం ఎర్రగొండపాలెం అంటే గిద్దలూరు ప్రాంతానికి విడుదల చేస్తున్నా అని చెప్పి ప్రకటనలు ఇస్తున్నాడు, జీవోలు ఇస్తున్నాడు. మరి మా పరిస్థితి ఏంటి? ఈ ప్రాంత పరిస్థితి ఏంటి? అదేవిధంగా గోదావరిని పెన్నాను అనుసంధానం చేస్తానని చెప్పేసి ఆయన ముఖ్యమంత్రి గారు స్వయంగా ప్రకటించారు. ఎక్కడి నుంచి? గోదావరి నుంచి నీళ్ళు తీసుకొచ్చి కృష్ణాలు కలపడము, కృష్ణ నుంచి తీసుకొచ్చేసి పెన్నాలు కలపడము, ఆ విధంగా కుడికాలవ నాగార్జున సాగర్ కుడికాలవ తీసుకుపోతా అని చెప్పి దానికి అన్ని ఎన్ని వేల కోట్లు, ఇరవై రెండు వేల కోట్ల రూపాయలు ప్రకటించారు.
మార్కాపురం పట్టణంలో వేంచేసి ఉన్న శ్రీ అయ్యప్ప స్వామి దేవస్థానంలో సోమవారం మకరజ్యోతి దర్శనం కన్నుల పండగగా సాగింది. ఈ కార్యక్రమంలో భాగంగా ఆలయ అధ్యక్షుడు తాడ్వాయి గోపాల మల్లికార్జున ఉభయదాతగా వ్యవహరించారు. ఆలయ ప్రధాన అర్చకులు రాఘవ శర్మ ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా జరిగింది. మకరజ్యోతి సందర్భంగా ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. స్వామివారి ఆభరణాలను ఊరేగింపుగా తీసుకొచ్చి స్వామివారికి అలంకరించారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఉదయ్ న్యూస్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం. మీ వ్యాపారం దినదినాభివృద్ధి చెందాలనుకుంటున్నారా? మీ వ్యాపార సంస్థ గురించి, బిజినెస్ గురించి సులువుగా అందరికీ చేరాలంటే ఉదయ్ న్యూస్లో ప్రకటన ఇస్తే చాలు. నిత్యం కొన్ని లక్షల మందికి మీ ప్రకటన చేరేందుకు సులువైన నమ్మకమైన మార్గం Markapuram Uday News. Scrolling, special breaking, audio వీడియోలతో మీ వ్యాపార సంబంధిత ప్రకటనలు ఇచ్చేందుకు తక్షణం సంప్రదించండి. మీ వ్యాపారాభివృద్ధికి అరగంట నిడివితో ప్రత్యేక ప్రాయోజిత కార్యక్రమాలను ప్రసారం చేస్తాం. ప్రతి క్షణం కొన్ని లక్షల మంది దృష్టిలో మీ వ్యాపార ప్రకటన ఉండేలా చూస్తాం. ఉదయ్ న్యూస్, మీ వ్యాపారానికి మా భరోసా. వెంటనే సంప్రదించండి. మా contact number nine double four zero five one six two three five. Welcome back to Uday News. Sankranti పండుగ సందర్భంగా పల్లె లోగిళ్లు కలకల్లాడుతున్నాయి. మరోపక్క పుల్లల చెరువులో మంగళవారం సంక్రాంతి పండుగ ధనుర్మాసం సందర్భంగా తెల్లవారుజాము నుంచే స్థానిక రామాలయంలో భక్తులు విశేష పూజలు నిర్వహించారు. అనంతరం రాములవారి పల్లకీ సేవను ఘనంగా నిర్వహించారు. పుల్లల చెరువు రామాలయంలో అర్చకులు అనంతాచార్యులు భక్తులకు ఆశీర్వచనం అందించారు. ఉత్సవ విగ్రహాలను ఊరేగింపుగా పురవీధుల్లో ఊరేగించారు. మాస్టర్ జీవి గురునాథం, ఆలయ ధర్మకర్త రఘు ఆధ్వర్యంలో మహిళలు కోలాట ప్రదర్శన జరిగింది. బస్టాండ్ కేంద్రం వరకు భజనలు సాగగా గ్రామస్తులు, ఆర్యవైశ్య సంఘం ప్రముఖులు, గ్రామ పెద్దలు, భక్తులు పాల్గొన్నారు.
ఖమ్మం మండలం తురిమెల్ల గ్రామంలో శ్రీ కోదండరామస్వామి ఆలయం ఆధ్వర్యంలో బండలాగు పోటీలను ఏర్పాటు చేశారు. సంక్రాంతి పండుగ సందర్భంగా దేవస్థాన కమిటీ ఈ పోటీలను నిర్వహించింది. గిద్దలూరు శాసనసభ్యులు ముత్తుముల అశోక్ రెడ్డి, తురిమెల్ల మాజీ సర్పంచ్ వీరమ్మ, తురిమెల్ల మాజీ ఉప సర్పంచ్ ముతకపల్లి మాచిరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
పదహైదు నిమిషాలు రథసారథులు ఏడు మంది ముందు టచ్ కావాలి. నాలుగు వందల అడుగుల దూరం అండి పొడవు. దయచేసి ఎవరు రాకూడదండి.
సంక్రాంతి పండుగను పురస్కరించుకుని కురిచేడు హరిహర అయ్యప్ప క్షేత్రంలో మకరజ్యోతి దర్శన కార్యక్రమం వైభవంగా నిర్వహించారు. భక్తులు అత్యంత భక్తి శ్రద్ధలతో పాల్గొని జ్యోతి దర్శనం చేసుకున్నారు. మకరజ్యోతి సందర్భంగా ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. కురిచేడు హరిహర అయ్యప్ప క్షేత్రంలో సోమవారం సాయంత్రం మకరజ్యోతి దర్శనం భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. నూట ముప్పై ఐదు కేజీల కర్పూరాన్ని హోమగుండంలో వేసి జ్యోతిని వెలిగించారు. మకరజ్యోతి దర్శనం కార్యక్రమంలో భాగంగా ఆలయ అధ్యక్షుడు నాసరయ్య ఉభయదాతగా ఆలయ ప్రధాన అర్చకులు సాయిబాబా ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అయ్యప్ప అయ్యప్ప అయ్యప్ప.
దొనకొండ మండలం చందవరంలో చందవరం యువజన అభివృద్ధి సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో సంవత్సర వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు ఏడుకొండలు మాట్లాడుతూ అనేక అభివృద్ధి కార్యక్రమాలను చేపట్టాలన్న సంకల్పంతో సంఘాన్ని స్థాపించామన్నారు. గ్రామానికి చెందిన యువకులకు, విద్యార్థులకు కొంత ఆర్థిక సాయం చేస్తున్నామన్నారు. గ్రామంలో గ్రంథాలయం ఏర్పాటు చేశారు. చందవరంలో కొంతమంది ఉద్యోగస్తులు నెలవారీగా కొంత ఆర్థిక సహాయాన్ని ఈ సంఘానికి అందజేయడం జరుగుతుందన్నారు. ప్రభుత్వం వ్యవసాయ అనుబంధ రంగాలపై ప్రత్యేక శ్రద్ధ చూపుతోంది. అయితే కింది స్థాయి అధికారుల నిర్లక్ష్యం కారణంగా ప్రభుత్వ ఉద్దేశం నెరవేరటం లేదు. రైతులు పాడి సంపదను కోల్పోవలసి వస్తున్నా పట్టించుకోని పరిస్థితిలో కొందరు పశు వైద్యులున్నారు. వేలకు వేలు జీతాలు తీసుకునే పశు వైద్యులు రానుపోను ఖర్చులు ఇస్తే కానీ విధులు నిర్వహించేది లేదంటున్నారు. ఈ వింత వైఖరి ఎక్కడో చూడాలంటే కొమరోలు వెళ్లాల్సిందే. కొమరోలు మండలం ఎర్రగుంట్ల గ్రామంలో ఈ పరిస్థితి నెలకొంది. ఈ గ్రామంలో పశువుల కాపర్లు ఎక్కువ. గ్రామస్తులు పశువైద్య శాఖ అధికారిపై అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. గ్రామంలో కోళ్లు, గొర్రెలు అధిక సంఖ్యలో చనిపోయాయని ప్రజలు ఆరోపిస్తున్నారు. కొమరోలు పశువైద్యశాలకు వెళ్లి చెప్పినా మేము రామంటున్నారని వాపోతున్నారు. ఎప్పుడైనా ఓ రోజు వస్తే రాకపోకలకు పెట్రోల్తో సహా డబ్బులు వసూలు చేస్తున్నారని ఆరోపించారు. ఇకనైనా అధికారులు స్పందించి గ్రామానికి ప్రతిరోజు డాక్టర్ వచ్చేలా చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు.
రోశయ్య అదే సార్, పశువులకు కానీ గొర్రెలకు కానీ బర్రెగొడ్లకు కానీ ఏ దానికి డాక్టర్ అనేది మా ఊరికి లోపల ఇంతవరకు రాలేదు. ఈ సంవత్సరం అన్నీ గొర్రెలు మటుకు చాలా నష్టమైనాయి. అరవై డెబ్బై గొర్రెలు చచ్చిపోయినాయి, పిల్లలు చచ్చిపోయినాయి, మేకలు చచ్చిపోయినాయి. ఇంకోళ్ళ చెవులు పడినాయి, మట్టం పోతున్నాయి. లేక ఆడికి పోతే ఏమయ్యో మేము రామ్ మేము రామ్ ఏదన్నా పశువులకు ఏదన్నా పెరుగు మందు ఇట్లా ఇచ్చే అవి వచ్చి ఇచ్చేది లేదు. పోయినా ఎవడైనా కలదాల పోతే అంత పోతారు, లేకపోతే అది కూడా లేదు.
మాకు గొర్రెలు అవి ఉండయి, మేము నానా ఇబ్బందులు పడుతున్నాము, చనిపోతున్నాయి. డాక్టర్ రావడం లేదు వీడికి. మేము పోయి చెబితే మమ్మల్ని పలకరియడం లేదు. గిద్దలూరు పోరుమల్ల అటు పోయి మందులు తెచ్చి వేసుకుంటే వాడికి తగ్గడం లేదు, దాన వేయడం లేదు.
నా పేరు కనగారి విశ్వనాథం, ఎర్రగుంట్ల గ్రామం. మాకు వాతావరణం బాగాలేక మాకు వంద మేకలు ఉన్నాయి. గాలికుంటూ వరుసగా పిల్లలు పారుకుంటూ ఉన్నాయి. అధికారులు ఎవరు స్పందిస్తలేరు. సమాచారం ఇచ్చినా రావట్లేదు. మా దానికి ఇబ్బందికరంగా ఉంది. ఆటోలు కూడా రావట్లేదు, రోడ్డు బాగాలేక.
ఉదయ్ న్యూస్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం. మీ వ్యాపారం దినదినాభివృద్ధి చెందాలనుకుంటున్నారా? మీ వ్యాపార సంస్థ గురించి, బిజినెస్ గురించి సులువుగా అందరికీ చేరాలంటే ఉదయ్ న్యూస్లో ప్రకటన ఇస్తే చాలు. నిత్యం కొన్ని లక్షల మందికి మీ ప్రకటన చేరేందుకు సులువైన నమ్మకమైన మార్గం Markapuram Uday News. Scrolling, special breaking, audio వీడియోలతో మీ వ్యాపార సంబంధిత ప్రకటనలు ఇచ్చేందుకు తక్షణం సంప్రదించండి. మీ వ్యాపారాభివృద్ధికి అరగంట నిడివితో ప్రత్యేక ప్రాయోజిత కార్యక్రమాలను ప్రసారం చేస్తాం. ప్రతి క్షణం కొన్ని లక్షల మంది దృష్టిలో మీ వ్యాపార ప్రకటన ఉండేలా చూస్తాం. ఉదయ్ న్యూస్, మీ వ్యాపారానికి మా భరోసా. వెంటనే సంప్రదించండి. మా contact number nine double four zero five one six two three five. Welcome back to Uday News. Peddadornala నూతన ఎస్ఐ సూర్యపల్లి సుబ్బారావు బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మండల ప్రజలకు సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు. ప్రజలు సంతోషంగా పండుగ జరుపుకోవాలని ఆకాంక్షించారు. శాంతి భద్రతల పరిరక్షణపై నిఘా ఉంటుందని స్పష్టం చేశారు. పెద్దదోర్నాల్లోని శ్రీశైలం ఘాట్ రోడ్డు, కర్నూలు రోడ్లలో ప్రమాదాల నివారణకు చర్యలు తీసుకుంటామన్నారు.
ఇక్కడ నేను నూతనంగా బాధ్యతలు తీసుకున్నాను. ఇక్కడికి వచ్చిన తర్వాత ఫస్ట్ ఇక్కడ సమస్య ఏంటంటే శ్రీశైలం టెంపుల్ మనకు దగ్గరలో ఉండడం వల్ల ట్రాఫిక్ సమస్య బాగా ఉంటుంది. ఎందుకంటే ఇటు మన రాష్ట్రంలో ఉన్నటువంటి ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి, గుంటూరు, ప్రకాశం జిల్లాల నుంచి, ఇటు రాయలసీమ నుంచి అన్ని జిల్లాలు కూడా ఇక్కడి నుంచి వెళ్ళాలి కాబట్టి మనకు ట్రాఫిక్ సమస్య ఉంటుంది. దాని మీద ఎక్కువ దృష్టి పెడతాము. అట్లాగే వెళ్ళే ఘాట్ రోడ్లో కూడా మా పై ఆఫీసర్ సూచనల మేరకు సైన్ బోర్డ్స్ పెట్టడం చేస్తాము. అట్లాగే దోర్నాల టౌన్లో కూడా బయట వ్యక్తులు వస్తూ ఉంటారు కాబట్టి, అలాగే అన్నోన్ పర్సన్స్, కొంతమంది సస్పెక్ట్ పర్సన్స్ కూడా వస్తుంటారు కాబట్టి వాళ్ళ మీద కూడా బీట్ల ద్వారా మేము నైట్ టైం చెక్ చేయడం అట్లా చేస్తూ ఉంటాము. అలాగే పబ్లిక్ కూడా మీకు ఎవరైనా కొత్త కొత్త పర్సన్లు కానీ లేకపోతే ఎవరైనా అనుమానాస్పదంగా కనిపిస్తే అది పోలీసు వాళ్ళకి తెలియజేసి మీరు కూడా సహకరిస్తారని చెప్పేసి కోరుకుంటున్నాను. అలాగే ఈ ఘాట్ రోడ్లో ప్రయాణం చేసేటప్పుడు ఏవైనా అంబులెన్స్లు కానీ ఏవైనా ఎమర్జెన్సీ వెహికల్స్ కానీ వస్తున్నట్లయితే దానికి పబ్లిక్ తరఫు నుంచి మాకు పోలీసు వారికి సహకరిస్తూ సహకరిస్తూ అట్లాగే మిగతా ప్రజలు కూడా సహకరించాలని చెప్పనేసి మా పోలీస్ వైపు నుంచి కోరుకుంటున్నాను.
ప్రకాశం జిల్లా త్రిపురాంతకంలో వెలిసిన శ్రీ నాగస్వరూప ఎల్లమ్మ దేవస్థానంలో మంగళవారం సంక్రాంతి పండుగ సందర్భంగా అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అమ్మవారిని వివిధ పూలతో ప్రత్యేకంగా అలంకరించారు. మండల పరిధిలోని పరిసర గ్రామాల నుంచి భక్తులు అధిక సంఖ్యలో తరలివచ్చారు. అమ్మవారి ఆశీస్సులు, తీర్థప్రసాదాలు అందుకున్నారు. మధ్యాహ్నం భారీ అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. మన కోసం ఊరు ఎంతో ఇచ్చింది, ఊరి కోసం మనం తిరిగి ఎంతో కొంత ఇచ్చేయాలి అంటేనే మీకు గుర్తొచ్చేది శ్రీమంతుడు సినిమా డైలాగ్. ఇది సినిమా డైలాగ్ కాదు, అక్షరాల నిజమనే విధంగా ముందుకు సాగుతున్నారు పెద్దారవీడు మండలం ఓబులక్కపల్లి గ్రామ యువత. ఇంతకీ ఏంటా సంగతులు ఓసారి చూసొద్దాం రండి. యువత అంటేనే జల్సాలు, విందులు, వినోదాలతో సాగిపోతున్న కాలంలో పెద్దారవీడు మండలం ఓబులక్కపల్లి యువత మాత్రం రొటీన్కు భిన్నంగా నడుస్తోంది. ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు, మరెన్నో సేవా కార్యక్రమాలు చేసి శభాష్ అనిపిస్తున్నారు. సంక్రాంతి పండుగ సంబరాలు కలిసిమెలిసి చేసుకుంటున్నారు. పండుగకు వన్నె తెచ్చే ఎన్నో కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ప్రతి సంక్రాంతి అందరు యువకులు గ్రామానికి చేరుకుని సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ప్రజలు పడుతున్న ఇబ్బందులు గుర్తించి వాటికి తగు పరిష్కారాలు చూపుతున్నారు. ఇప్పటికే వారి స్థాయిలో అనేక సమస్యలు పరిష్కరించారు. ఇటువంటి యువత ఇతర గ్రామాలకు ఆదర్శమే మరి. అలానే ఉదయ్ న్యూస్ కూడా ఇటువంటి కార్యక్రమాలను ప్రోత్సహించడంలో ఎప్పుడూ ముందుంటుంది.
సంక్రాంతి ఈ మాట వినగానే ప్రతి ఒక్కరికి గుర్తొచ్చే మాట. సంక్రాంతి రోజు కొత్త అల్లుళ్ళు కోడళ్ళు ఇంటికి వచ్చి ఎలా ఎంజాయ్ చేస్తారు, ఎలాంటి కార్యక్రమాలు ఉంటే ఊర్లో ఎంజాయ్గా ఉంటారు. అలానే సంక్రాంతి అంటే ప్రతి ఒక్కరికి గుర్తొచ్చే ఫస్ట్ వన్ భోగిమంట.
భోగి మంట ఎందుకు చేస్తాం, దాని ప్రాముఖ్యత ఏంటి?
చేసుకోవడానికి సంక్రాంతి అంటే పిల్లోళ్ళు, కొత్త వాళ్ళు, పిల్లోళ్ళు, పెద్దోళ్ళు అందరూ హ్యాపీగా చేసుకోవటం, ముగ్గులు వేసుకోవటము, ఆనందంగా చేసుకోవటము, అది సంక్రాంతి.
ఉదయ ఛానల్ వాళ్ళు నడిపిస్తున్న ప్రోగ్రాము మంచి స్పందన ఉంది. ఊర్లో అభివృద్ధి జరుగుతుంది. ఈ అభివృద్ధి ఎలా మన మండలానికి, నియోజకవర్గానికి పాకాలని తహతహ పడుతున్న సందర్భంలో ఉదయ ఛానల్ వాళ్ళు ఈ ప్రోగ్రాం చేయటం వల్ల ఎంతో సంతోషంగా ఉంది.
కార్యక్రమాలు చేస్తున్నారు కదా ఈ యూత్ అనేవాళ్ళు అందరూ ఆర్గనైజ్ చేసి, ఎలా అనిపిస్తుంది మీకు?
సంతోషంగా ఉంది సార్. మా పెద్దలు కూడా చేయలే ఇట్లా, మా నాయన వాళ్ళు, మా జయ నాయన వాళ్ళు కూడా ఇట్లా చేయలే. కానీ ఈ యువకులు వచ్చినాక ఎంతో ఎంజాయ్ చేస్తున్నారు, ఎంతో బాగా చేస్తున్నారు సార్.
ఈ బోడిరెడ్డిపల్లి యూత్ సంక్రాంతి సంబరాలు ఎలా చేస్తున్నారు, వాళ్ళ ఆర్గనైజింగ్ ప్యాటర్న్స్ ఏంటి, ఎలాంటి డెవలప్మెంట్ చేస్తున్నారు ఊర్లో, అలానే ఆ బీఆర్పీ ఎన్జిఓస్ సంబంధించిన కొంతమంది యూత్ ఇక్కడ ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం ఎలా చేస్తున్నారు ఈ ఫెస్టివల్ని. ఎలా సార్ మీ పేరు?
రమణారెడ్డి.
రమణారెడ్డి గారు, సంక్రాంతి అంటే ఏంటి మీకు తెలిసిన వాళ్ళు?
సంక్రాంతి అంటే మార్పు, అంటే విలేజ్ పరంగా కానీ, విలేజ్లో ఉన్న జనాల పరంగా కానీ, జనాల మధ్య ఉన్న సంబంధాల పరంగా కానీ అన్నిట్లో కూడా ఐకమత్యంగా ఉండి. సో ఫస్ట్ నా పేరు, మా అమ్మ నాన్న పెట్టిన నా పేరు, ఆ తర్వాత నేను పుట్టిన నా విలేజ్ని అడుగుతారు అందరూ. అంటే మన జీవితంలో అంతర్భాగమైనటువంటి మన విలేజ్, కన్న తల్లి తండ్రి, తర్వాత మన విలేజ్. మనకు మూడో స్థానం విలేజ్, ఆ తర్వాత గురువుకి. అంటే తల్లి తండ్రి విలేజీ గురువు. అంటే గురువు కన్నా కూడా ముందున్నటువంటి స్థలం మన విలేజ్. అటువంటి విలేజ్ని తల్లితో తండ్రితో గురువుతో సమానంగా మన విలేజ్లోని కూడా ఎలా డెవలప్ చేయాలి, ఏమి చేస్తే మన విలేజ్కి మన యొక్క రుణం ఏ విధంగా తీర్చుకుంటాం.
సార్ ఎలా అనిపిస్తుంది, ఎలా ఆర్గనైజ్ చేస్తున్నారు?
ఓకే, ముందుగా ఇది వచ్చినటువంటి ఉదయ్ ఛానల్ అసోసియేషన్ మెంబర్స్కి, గ్రామ పెద్దలకి, పిల్లలకి, అక్కా చెల్లెలకి అందరికీ కూడా ఒక్కసారిగా సంక్రాంతి శుభాకాంక్షలు. మనం ఎంత సంపాదించినా ఎంత చదువుకున్నా మన ఊరు మనకి ఇంపార్టెంట్. అంటే మన ఊరు అనేది మన కన్న తల్లి కంటే మనం ఎక్కువ చూసుకోవాలి. ఊర్లో ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా మన సొంత ఫ్యామిలీలా కలిసిపోవాలి. ఈ చిన్న చిన్న అటువంటి మనస్పర్ధలు పెట్టుకోకుండా ఏదైనా ప్రాబ్లమ్స్ వచ్చినా సరే మనందరం కలిసి ఏదైనా ప్రాబ్లమ్స్ సాల్వ్ చేసుకోవాలి. ఇట్లా మేము కొన్నాళ్ళ పాటు ఆలోచించాం, ఏం చేయాలి మన ఊరికి, ఏం చేస్తే బాగుంటుంది, దీనికి దీన్ని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఏం చేస్తే బాగుంటుంది ఒక ఒక ప్రణాళిక రచించుకున్నాం.
సరే sir, thank you thank you very much. మీరు ఇలాంటి ప్రోగ్రామ్స్ ఊర్లో నిర్వహించినందుకు, ఇలా సక్సెస్ చేసి ప్రతి కార్యక్రమం ఇంకా మీరు అనుకున్న మీ ఐదు నియమాలు, మీ ఐదు ఆర్డర్స్ ఏవైతే ఉన్నాయో అవి నెరవేరాలని కోరుకుంటున్నాను. ప్రతి సంవత్సరం ఈ పండుగను ఇలానే చేసి మాకు మా ప్రేక్షకులకి ఎంజాయ్ చేపిస్తారనుకుంటున్నాం. అలా.
ఇక్కడ కొంతమంది ఊరికి వచ్చిన కోడళ్ళు అల్లుళ్ళు వాళ్ళ స్పందన ఎలా ఉంది? పేరు?
శైలజ.
శైలజ గారు, పండగను ఎలా ఎంజాయ్ చేస్తున్నారు? మీ పుట్టినలు కదా, ఎలా ఎంజాయ్ చేస్తున్నారు? ఇది
చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నా.
ఎలా ఎంజాయ్ చేస్తున్నారు ఈ ఊర్లో ఈ ఫెస్టివల్ని? కొత్త అల్లుడుగా ఊరికి వచ్చారు.
మంచి మర్యాదల విషయంలో ఇబ్బంది ఏం లేదు. పండగ పరంగా చెప్పాలంటే కొన్ని కొన్ని పల్లెటూరులో పిల్లలు ఎక్కడెక్కడో చదువుకుంటూ ఎక్కడెక్కడో ఉద్యోగాలు చేసుకుంటూ రావడానికి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. కానీ ఈ ఊర్లో అలా కాకుండా అందరూ ఒక ముందుగా ఒక ఆర్గనైజేషన్గా ఒక గ్రూప్గా ఫామ్ అయ్యి పిల్లలందరూ ఒక ముందు ప్లాన్ చేసుకొని ఈ ప్రోగ్రామ్స్ చేద్దాము, ఊర్లో అందరినీ గ్యాదర్ చేసుకుందామని ఒక ప్లాన్ చేసుకొని అందరికీ ఫోన్లు చేసి అందరిని ఇన్వైట్ చేసి అందరికీ ఒక గ్రూప్గా భోగి రోజు కానీ పొద్దున్నే భోగి మంటకి కట్టెలు సమకూర్చుకోవడం కానీ అవన్నీ చాలా బాగా ఉంది.
ఈ విషయం మీద సంక్రాంతి సంబరాలు ఎలా చేస్తున్నారు, వాళ్ళ యూత్ ఎలా సపోర్ట్ చేస్తున్నారు వాళ్ళు అనేది కనుక్కుందాం.
ఇలా అరేంజ్మెంట్ ప్రోగ్రామ్ ఒక పండగ వెలుగు అనేది మన పిల్లలు ఉత్సవం బాగా చూపిస్తున్నారు. కాకపోతే ఈ పండగ వెలుగు అనేది మనకు పూర్వం తెలియకపోయినా ఇప్పుడు మన యూత్ అనే వాళ్ళ పిల్లలు పెద్దలకు ఒక అవగాహన అనేది చూపిస్తున్నారు. ఇంకా ఇంకా బాగా అభివృద్ధి చేసి పిల్లలకు ప్రోగ్రాంలు నేర్పించి ఊరిని ఒక ఊరి అభివృద్ధి కోసం పాటుపడతారని మేము కోరుకుంటున్నాం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే ఉదయ్ న్యూస్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.
Audio Jungle.